ప్రజావాణి అర్జీలపై సమగ్ర విచారణ జరిపి సమస్యలను త్వరగా పరిష్కరించాలని అధికారులను జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలతో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పలు సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని పలు మండలాల నుండి ప్రజలు సమస్యలు వినియోగించుకోవడానికి ప్రజావాణికి వస్తారని, అధికారులు వారి శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యలపై సమగ్ర విచారణ చేపట్టి పరిష్కారానికి చొరవ చూపాలని ఆయన అన్నారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు BS Latha, B Rajagoud, Metpally RDO, వివిధ శాఖల జిల్లా అధికారులు, తహసీల్దార్లు, సంబంధిత అధికారులు మరియు తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా అగ్రవర్ణ పేదలకు సంక్షేమ పథకాలు అందజేయాలని, జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించాలని, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ల జారీలో అలసత్వం వద్దని ప్రజావాణిలో కలెక్టర్కు ఓసీజేఏసీ నాయకులు వినతి పత్రం అందజేశారు. అగ్రవర్ణాలోని పేదలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినట్లు వారు తెలిపారు. Jagityal జిల్లా కలెక్టర్కు ఓసీజేఏసీ నాయకులు ఓసీ వర్గాలకు సంబంధించిన పలు డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని సోమవారం ప్రజాభవన్లో సత్యప్రసాద్ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఓసీజేఏసీ నాయకులు ఎన్ఎం కిషన్ రెడ్డి, ఐలినేని సాగర్రావు, మహంకాళి రాజన్న, సిరిసిల్ల రాజేంద్ర శర్మలు మాట్లాడుతూ రాష్ట్ర జాతీయ స్థాయిలో ఓసీ కమిషన్ ఏర్పాటు చేయాలని, ఓసీ కులాల్లో ఆర్థికంగా వెనుకబడిన వారికి ఈడబ్ల్యూఎస్ వర్తించేలా చర్యలు తీసుకోవాలని వినతి పత్రంలో కోరినట్లు వారు తెలిపారు.
తీసుకొని ఎంబట పడి ఆడ ఇల్లు అమ్ముడు జాగా కొనుడు ఇది ఉన్నదట. అట్లా మోసం చేసిండట. మేమేమంటున్నాము, నీ ఇల్లు తీసుకో, మా ఇల్లు మాకు ఇచ్చేయి, ఆడపిల్ల. ఏమంటున్నాం ఆయన ఒకటే అంటున్నాం, వెనకట మాకు డబ్బులు ఇచ్చి చేయాలని.
అదే మాకు కొద్దిగా ఎక్కువ కావాలి. అయ్యో, ఎందుకు రావాలి నాకు అంత కోపం?
ఐఎఫ్ బిల్డింగ్ దగ్గర జయశంకర్ స్టాచ్యూ ఉంది. ఇక్కడ అందరు మూవ్ అవుతూ ఉంటారు. నేను అక్కడ చేయొచ్చు. సర్కిల్ ఇక్కడ సర్కిల్ చేస్తే బాగుంటుంది. ల్యాడర్ కొంచెం అవసరం ల్యాడర్ తీసుకొచ్చి మళ్ళీ పెట్టుకోవాలి. అప్పుడు సర్కిల్ చేస్తారు కదా, సర్కిల్ చేస్తే ఫ్రీ అయిపోతుంది.
ఏ మన.
మా తర్వాత కూడా ఇక దున్నుకోమని చెప్పారు, దున్నుకున్నాం. కానీ ఇది ఏం చేసిండ్రు అంటే ఇట్లా మార్చుకున్నది కూడా మాకు తెలియదు సార్. 5-6 నెలల కింద కూడా కొన్నాం. అది 5 నెలల కింద కూడా మాకు వచ్చిండు జనాలు వచ్చి ఇట్లా అమ్మండి అని చెప్పిండు. మేము అమ్మము, అమ్ముడు ఒకవేళ మీరు అమ్ముకున్నాం అన్న తర్వాత ఏమైతుందంటే వాళ్ళ పేరు మీదకి ఎప్పుడు మార్చుకున్నారని చెప్తున్నారు సార్. మాకు తెలియదు. ఊళ్ళో వచ్చినాము. మా మరిది ఏం చేస్తున్నారంటే అక్కడ రెండిండ్లు ఉన్నాయి సార్. ఆ రెండిండ్లలో ఇప్పుడు మళ్ళీ మేము మొన్న పోయి కలిసినాం, ఇట్లా ఇట్లా మార్చుకున్నాం అని అంటే మేము అన్నాం ఏదో ఒకటి సెటిల్ చేసుకోరు, మాది మీరు ఎట్లా మార్చుకున్నారని మేము అడిగినాం. అన్న తర్వాత సరే అని వారం రోజులకు ఫోన్ చేస్తే పౌర్ణమి పోయిన తర్వాత అన్నాడు సార్. పౌర్ణమి పోయిన తర్వాత నిన్న ఫోన్ చేస్తే సార్
పెగడపల్లి మండలం సార్, భూమి పెగడపల్లి మండలం.
మొన్న పోతే మీటింగ్లో ఉన్నారన్నారు, 4-5 గంటల దాకా బయటకు రాలేదు సార్. అందుకోసమని ఇక మేము వెళ్ళొచ్చినాం సార్.
మైనింగ్ వాళ్ళకి చాలాసార్లు కంప్లైంట్ చేసినాం, అయినా కూడా వాళ్ళు ఆగుతలేరు.
లేదంటే ఏమన్నా చేసుకోండి, ఆ భూమి ఎవరికన్నా అమ్ముకుంటే అమ్ముకోండి అని మాట్లాడుతున్నారు.
ఏమైనా చేసుకోండి, మీరు ఎట్లా అమ్ముతారు అన్నట్టు.
నర్సింగపూర్ గ్రామానికి సంబంధించి మా నర్సింగపూర్ శివారు అయిన 437 సర్వే నెంబర్లో అక్రమంగా చాలామంది బయట ఊరు వ్యక్తులు, మైనింగ్ మాఫియా అందరూ కలిసి గుట్టలన్నీ ఖాళీ చేస్తున్నారు. పలుమార్లు రెవెన్యూ డిపార్ట్మెంట్కు, మైనింగ్ డిపార్ట్మెంట్కు ఎన్ని దరఖాస్తు ఇచ్చినా, ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వినకుండా, వాళ్ళకి ఎన్నిసార్లు ఫైన్లు వేసినా కూడా వాళ్ళు ఎవరికి భయపడకుండా యథేచ్ఛగా గుట్టలన్నీ ఖాళీ చేస్తున్నారు. దయచేసి ఈ గుట్టలను కాపాడవలసిందిగా కలెక్టర్ గారికి ఈరోజు ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ మట్టి దవ్వకుండా ఆపి అరికట్టాలని, పర్యావరణాన్ని కాపాడాలని మా గ్రామ పంచాయతీ తరఫున మా పాలకవర్గం అందరం కలిసి ఈరోజు దరఖాస్తు ఇవ్వడం జరిగింది.
సార్, కొన్ని మేము వెళ్ళి ఆఫీస్లో కూడా రిప్రజెంట్ చేస్తున్నాము. మళ్ళీ మేము రిప్రజెంట్ చేసి.
ఈ నెల 11వ తేదీన చలో హన్మకొండ పేరిట ఓసీజేఏసీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి గాను మనకు వస్తున్న ప్రాబ్లం ఏంటంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్స్ అనేటువంటి తహసీల్దార్లు ఇవ్వడానికి చాలామంది కూడా నిరాకరిస్తున్నారు. మరి ఎటువంటి దాని అంతేకాకుండా మీకు ఏం తక్కువ అయింది అని రకరకాలుగా హేళనగా మాట్లాడుతున్నారు. కనుక దాని మీద ఇవాళ కలెక్టర్ గారిని కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఓసీజేఎస్ నుంచి. మరి వారు కూడా అన్నారు, ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారు కనుక మేము తహసీల్దార్లకు కూడా అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుందని సానుకూలంగా స్పందించినారు. ఈ 11 నాడు జరిగేటువంటి ప్రోగ్రాంకు అందరు కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి మన ఓసీల్లో ఉన్నటువంటి సమస్యల కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ వేదిక మీద అందరం కూడా మన ఐక్యత చాటుకొని మరి ఆ రోజు నాడు ముందుకు రావాలి అని చెప్పి కోరుతున్నాం. ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామం నుంచి కూడా మన జిల్లా నుంచి అందరూ కూడా ప్రతి కమ్యూనిటీ నుంచి బస్సులు ఏర్పాటు చేసుకోవాలి. ఐక్యంగా వెళ్ళి మన వాణిని అక్కడ వినిపించగలిగినట్లయితే ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినప్పటికీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి తహసీల్దార్ల వ్యవస్థ దగ్గరనే సమస్యలు వస్తున్నాయి. వాళ్ళు కమ్యూనిటీ పేరు మీద ఇన్సిస్ట్ చేసి మనము హేళనగా మాట్లాడుతున్నారు. కనుక దయచేసి అధికారులకు మేము చెప్పేది ఒకటే, మీరు ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసిన తర్వాత ఒకవేళ రిఫ్యూజ్ చేసేది ఉంటే పక్క రిజెక్ట్ చేయండి. కానీ ఎంక్వైరీ కంటే ముందే మీకెందుకు ఇస్తాము అని చెప్పి ప్రశ్నించడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి ఆ విషయం మీదనే మేము కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించినారు. ఈ విచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.